Hi friends, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాళ మన వ్లాగ్లో నేను మీకు ఏం చూపించబోతున్నానంటే, సో త్రీ డేస్ పిల్లలకి హాలిడేస్ వస్తుంది కదా, ఇంట్లో పెద్దవాళ్ళ ప్రాణాలు తీయకుండా ఈ పిల్లల ప్రాణాలు తీస్తాయని వీటిని తీసుకొచ్చేసామన్నమాట. సో వీటి వీటికి పేర్లు పెట్టేసి వీటికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ చేసేసారు మా ఇంట్లో ఇద్దరు రాక్షసులు. సో వీటికి పేర్లు కూడా పెట్టేశారనమాట. ఏం పేర్లువే?
ఆరెంజ్.
ఆరెంజ్ ఇది వచ్చేసి టమాటో, ఎల్లో వచ్చేసి మ్యాంగో, గ్రీన్ వచ్చేసి వాటర్ మిలాన్, వైట్ వచ్చేసి యాపిల్, పింక్ వచ్చేసి పింకీ.
సో ఈ ఫైవ్ వాటి కోసము ఒక బుట్ట అనేది అరేంజ్ చేసామన్నమాట. ఈ బుట్టలో అస్సలు ఉండట్లేదు. దానికి తోడు ఇందులో కొంచెం రైస్, తర్వాత సద్దలు వేసాము. అవి ఇష్టం ఉంటే తింటున్నాయి, ఇష్టం లేకపోతే పక్కన పడేస్తున్నాయి. దానికి తోడు ఈ పింకీ ఉంది కదా, ఇది చాలా అల్లరి పిల్ల. ఇది దీనిలోంచి బయటకు దూకేస్తా ఉందన్నమాట. సో దానికోసం ఏం చేసామంటే ఈ టబ్ ఈ బుట్టని పక్కకు పెట్టేసి ఇది తీసుకొచ్చేసా. దీనిలోంచి అయితే ఎక్కడికి జంప్ చేసి పరిగెత్తలేదని. ఇది బాగా అల్లరి చేస్తుంది, దీనికి బాగా దెబ్బలు పడాలి. చూస్తుంది చూడండి ఎలా చూస్తుందో, దొంగ మొహంది. జంప్ చేస్తుంది, ఇక్కడి నుంచి ఇటు జంప్ చేస్తుంది.
మిస్టేక్ వస్తాను చూడు.
చాలా హైపర్ యాక్టివ్ ఉంది ఇది. వాటర్ ఇలా పెడితే కూడా చెక్ చెక్ మన వాటర్ తాగేస్తుంది చూడండి. చూసారా? ఓకే, నువ్వు గుడ్ గర్ల్. ఇగో దగ్గరికి తీసుకురా నన్ను. చూడు, గింజలు పెట్టాం కదా, గింజలు కూడా తినేస్తుంది చూడండి అల్లరి పిల్ల. ఇక్కడ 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 ఇగో మా పింకీకి కొంచెం సైట్ ఉన్నట్టుంది చూడండి, ఎలా గుచ్చుకొని తింటుందో. తిను తిను చాలా. సో చిన్న పొట్టే కదా, కొంచెం సరిపోతాయి. ఓకే, ఇందులో పెడతాను చూడండి, జంప్ చేస్తుంది పైన, అలాగే ఎగ్గిరి దూకేస్తుంది చిన్న పిల్లని కూడా లేకుండా. అండ్
ఇది మన మ్యాంగో.
మ్యాంగో గాడు అస్సలు తిననే తినడు, బలవంతంగా తినిపించాలి, తాగించాలి. అమ్మో ఎలా గుచ్చుతుందో చూడండి, ఇది గుచ్చి గుచ్చి పెడుతుంది.
ఇక్కడ చూడండి ఎంత బాగా తి
ఈమె మారం చేస్తుంది అనమాట, తినను తినను అని.
ఇక్కడ చూడండి ఇది.
సో బలవంతం చేస్తే తింటది అనమాట. అయిందా? సో నువ్వు కూడా లోపలికి వెళ్ళిపో. అండ్ ఇది వాటర్ మిలాన్ అంట దీని పేరు.
ఈ.
ఈమె అస్సలు చాలా సిగ్గు, ఈమెకి వీడియో అంటే కూడా చాలా సిగ్గు, అస్సలు ఫేస్ కూడా చూపించదు చూడండి.
అది చూడండి, లాస్ట్లో ఉండేదే పొడుచుకొని తింటా అంది. అంతినట్టు తినకుండా
ఇక్కడ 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 ఉన్నవి తిను, ఇక్కడ ఉన్నావుగా, ఇక్కడ ఉన్నావుగా తిను.
లాస్ట్ ఉండేటివే పొడుచుకుంటా అంది.
సిగ్గు పాపం, వాటర్ మిలాన్కి సిగ్గు కదా.
Watermelon
so ఇవి త్రీ డేస్ ఉంటాయో ఉండవో చూద్దాము. ఈ హాలిడేస్లో ఏం చేస్తారో వీటిని. అండ్
చంపేస్తాము మేము.
యాపిల్,
apple.
So Apple వచ్చి కామ్ అనమాట, చాలా కామ్గా ఉంటుంది. తినమంటే తింటుంది, పడుకోమంటే పడుకుంటుంది, తాగమంటే తాగుతుంది. వద్దంట, నిద్ర వస్తుందంట. బద్దకిస్ట్, నంబర్ వన్ బద్దకిస్ట్ ఇది. బాగా బద్ధకం, తినడానికి కూడా బద్ధకం కదా. తూగు మొహం వేసుకొని ఎప్పుడు నిద్రపోతానే ఉంటుంది. అగో కళ్ళు మూసుకొని నిద్రపోతుంది చూడండి. వదిలితే నిద్రపోతాను అంటుంది. కోడి నిద్ర అంటారు కదా, దీనిదే కోడి నిద్ర. సో నువ్వు వెళ్ళిపో. ఇప్పుడు వచ్చేసి ఆరెంజ్.
Tomato tomato.
So ఇది కూడా హైపర్ యాక్టివ్. దీనికి వెచ్చగా పడుకోవాలంటే ఇష్టం అనమాట. ఇలా చేతిలో పెట్టుకుంటే ముడుక్కొని వచ్చి పడుకుంటుంది. ఫుడ్ పైన పడుకుంటుంది. ఇగో ఫుడ్ తిను ఫస్ట్, పడుకుంది. వద్దంట, తిను. వద్దా?
మా మమ్మీ ఈరోజే తెచ్చింది, ఈరోజే చంపేస్తాం వాటిని.
అట్లంతా చెప్పు. సో ఇప్పుడు వీటి కోసం ఇవి నైట్లో మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా అండ్ ఎగిరిపోకుండా దీనిలో వీటిని స్టోర్ చేసేస్తామన్నమాట. సో కార్డ్బోర్డ్ బాక్సెస్ అన్నీ వేస్ట్ చేస్తున్నాయి కాబట్టి ఇందులో పెట్టేసామనుకోండి, అవి ఏం చేసుకున్నా షిట్ పోయినా గలీజ్ చేసినా అంతా దీనిలో మార్చేసేయచ్చు ఈ పేపర్తో. సో దీనిలోనే ఈరోజు వీటికి షెల్టర్ అన్నమాట. షెల్టరు, ఫుడ్ అన్నీ ఇందులోనే ఉంటాయన్నమాట. వన్ బై వన్ ఇందులోకి దింపేద్దాం.
First tomato, next apple, next watermelon, next pinky, last mango.
Pinky,
ఈ కలర్స్ ఎన్ని రోజులు ఉంటాయేమో తెలియదు కానీ కలర్స్ కలర్స్గా భలే ముద్దుగా ఉన్నాయి. సో దీంట్లో కొంచెం ఫుడ్ వేద్దాము. నైట్ ఆకలి అయితే తింటాయి, లేకపోతే పడుకుంటాయి.
నీళ్ళు
సో ఇవి ఇలాగే ఉంచేద్దాం.
నీళ్ళు.
తిన్నా తాగాయి కదా నాన్న, ఇప్పుడే వాటర్ పెట్టాం కదా, సో మనమే తాగిద్దాం.
మమ్మీ దాంట్లో పెట్టద్దు మమ్మీ, అది మళ్ళీ కలర్ పోగొట్టుకుంటాయి అవి.
ఎస్, ఇది వాటర్లో పడింది అనుకో, దీని కలర్ మొత్తం దానిలో ఉంటుంది. ఇదిగోండి, దాని ముక్కుకున్న కలరే ఫేడ్ అయిపోయింది.
చాలు ఇంకా.
సో వాటర్ చాలంట, ఉమ్మేస్తాను. సో దానికి కావాలంటే మంచిగా తాగుతుంది అనమాట, వద్దంటే అస్సలు తాగట్లేదు. ఇప్పుడే తాగాయి కాబట్టి. సో కోళ్ళు ఫార్మింగ్ చేస్తున్నాం అనమాట మేము ఈ త్రీ డేస్. సో ఇవి ఎన్ని రోజులు ఉంటాయో చూద్దాం. అస్సలు తాగట్లే, వద్దంట. ఇందాకే తాగేగా.
అయినా పర్వాలేదు, తాగుతుంది. వాటర్ మిలన్ తాగుతుంది చూడు, వాటర్ మిలన్.
నువ్వు పక్కకు జరుగు.
దీనికి అరుపులు ఎక్కువ,
అట్లే పింకీ కూడా అరుపులు ఎక్కువ.
మా జస్విత లాగా అరుపులు ఎక్కువ దీనికి.
దోండి మా అక్కలాగా.
పింకీ కూడా పింకీ కూడా పింకీ కూడా చూడండి, పింకీ కూడా అరుపు చూడండి ఎంత బాగా అరుస్తుంది చూడండి.
సో ఫైనలీ వీటికి టైం టు స్లీప్ అనమాట. ఇవి నిద్రపోతాయి మాతో పాటు రూమ్లో.
ఒక బొట్ ఒక బొక్క పెట్టండి, ఊపిరాడదు.
చూపి ఇక్కడ, ఇక్కడ చూపించు. ఇంత పెద్ద హోల్ ఉంది కాబట్టి దీనికి బొక్క పెట్టాల్సిన అవసరం లేదు, ఇలాగే ఉంటాయి.
చూపిస్తుంది.
సో ఇంకా వీటికి నైట్ అయిపోయింది. ఇంకా ఇవి రోజుకి బజోని రేపు లేస్తాయి కాబట్టి tata, bye bye, see you.
See you later.